హాయ్ అండి, నమస్తే. నా పేరు రత్నకుమారి. ఈరోజు నేను 200 మెంబర్స్కి రాగి జావా తయారు చేస్తున్నానండి. ఈ రాగి జావా వచ్చేసి హాఫ్ కేజీ పిండి అండి. హాఫ్ కేజీ పిండి రాగి పిండి అండి. తర్వాత ఈ అరకిలో బెల్లం అండి, కొద్దిగా యాలకుల పొడి కొద్దిగా అండి. దాంట్లోకి ఇవి డ్రై ఫ్రూట్స్ పొడి చేసుకున్నానండి. ఒక హార్లిక్స్ ప్యాకెట్ అండి. ఈ అరకిలో పిండి నాకు ఈ గిన్నెకి వచ్చిందండి. ఈ ప్యాకెట్ పిండి కొలుచుకుంటే ఈ గిన్నెకి వచ్చిందండి. ఈ గిన్నె పిండిలో నేను 2 నీళ్లు పోసి నానబెట్టాను ఒక 5 గంటలు. నానిన తర్వాత ఆరేమను దీంట్లోకి పోసి మరిగించానండి. మరిగిన తర్వాత దాంట్లో హాఫ్ కేజీ బెల్లం వేసేసాను. అది కరిగిపోయిందండి. బాగా తెరిలేటప్పుడు నానబెట్టిన పిండి 5 గంటలు నానబెట్టుకున్నాను కదండి, అదంతా దీంట్లో వేసి బాగా ఉడికించేసానండి. ఉడికేసి ఇదంతా ఉడికి అయిపోయింది. దీంట్లో యాలక్కాయల పొడి వేసానండి. ఈ జావా రెడీ అయిపోయిందండి. ఏదన్నా మనం చల్లారేటప్పటికి కొంచెం చిక్కపడిద్ది. ఇదిగోండి, ఇట్లాగా ఉడికించుకుంటే సరిపోయిద్ది. జారుగా ఉండలు లేకుండా ఇట్లాగా ఉడికించుకోవాలి. దగ్గర పడినిచ్చి కొద్దిగా చిక్కబడిపోయిద్దండి. ఆరేటప్పటికి మనం ఇట్లాగ తీసేసుకోవటమేను. దీన్ని ఇప్పుడు మనం సర్వ్ చేసుకోవాలండి. దీనిలో ఇట్లాగా పైన డ్రై ఫ్రూట్స్ పొడి వేసేసుకొని, హార్లిక్స్ అండి టేస్ట్కి, హార్లిక్స్ వేసుకొని తాగితే సూపర్గా ఉంటుందండి టేస్టు. ఇంకా ఇది మనకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనకి రక్తహీనత తగ్గిపోతుంది. రోజు రాగి జావ తాగితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనకి ఇవి షుగర్ కంట్రోల్లో ఉంటుంది. తర్వాత ఇవి ఇమ్యూనిటీ పెరిగిద్దండి. ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ రాగి జావ రోజు తీసుకుంటే వెయిట్ లాస్ కూడా అవుతారండి. హెల్త్కి చాలా మంచిగా ఉంటుంది. బాగా పుష్కలంగా ఉంటుందండి. దీన్ని రోజు తీసుకోవటం వలన ప్రతిరోజు తాగితే కనుక ఒక గ్లాసు మనకి ఎముకలు దృఢంగా ఉంటాయండి. వీటిలో ఐరన్ కూడా ఎక్కువ ఉంటుంది. రక్తహీనతతో బాధపడే వాళ్ళు ఆహారంలో దీన్ని తరచూ తీసుకోవటం మంచిది. రాగి పిండిలో విటమిన్ సి కూడా ఉంటుందండి. దీన్ని తప్పకుండా తీసుకోవటం వల్ల రోగనిరోధక శక్తి పెరగటంతో పాటు చర్మం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. రాగులు లేదా రాగి జావ తీసుకోవటం వల్ల రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు అదుపులో ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Okay friends, thank you, bye.